శ్రీ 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 భవానీ రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ జాతర మహోత్సవ ఆహ్వానం. బండ తిమ్మాపురం గ్రామం, నాంపల్లి మండలం, నల్గొండ జిల్లా. తేదీ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నుండి తేదీ మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం వరకు బ్రహ్మశ్రీ పాల మురళీధర శర్మ గారి ఆధ్వర్యంలో పాంచాహ్నిక దీక్షతో బ్రహ్మోత్సవాల జాతర అత్యంత వైభవంగా నిర్వహించబడును. ముప్పైవ తేదీ శుక్రవారం ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం, స్వామివారి అలంకరణ, రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ భవానీ సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగును. తదుపరి కళ్యాణ ప్రసాదం. ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం. తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం ఏడు గంటలకు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు. ఉదయం పది గంటలకు అమ్మవారి బోనాలు. మూడవ తేదీ మంగళవారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి రథానికి పూజా కార్యక్రమాలు. తదుపరి స్వామివారి రథోత్సవం, తేరు, శూలతీర్థం, స్వామివారి జాతర, శ్రీ భవానీ రామలింగేశ్వర రేణుకా ఎల్లమ్మ ఆంజనేయ స్వామి అష్టలింగాల దర్శనాలు, అర్చనలు, హారతి. ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు కొబ్బరికాయల వేలంపాట జరుగును. కళ్యాణంలో పాల్గొను దాతలు వెయ్యి నూట పదహారులు ఫోన్ పే లేదా Google Pay number nine four nine zero seven zero four zero five nine ద్వారా పాల నరేందర్ శర్మ గారికి చెల్లించగలరు. కావున భక్తులు ఇట్టి జాతర కార్యక్రమాలలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు శ్రీ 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 భవానీ సమేత రామలింగేశ్వర స్వామి అర్చకులు పాల మురళీధర్ శర్మ, పాల నరేందర్ శర్మ, గ్రామ సర్పంచ్ శ్రీమతి తుమ్మలపల్లి రూప విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఉప సర్పంచ్ శ్రీ గుండెబోయిన స్వాతి కృష్ణ యాదవ్ మరియు గ్రామ భక్త బృందం, బండ తిమ్మాపురం, పగిడిపల్లిగూడెం ప్రజల సౌజన్యంతో.